పడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడు కాదు అని చెప్పడానికి ఈవిడ గెలుపే నిదర్శనం అనమాట. నిజంగా అండి, ఈమె ఫస్ట్లో ఎన్ని అవమానాలు పడ్డారో అసలు ఆమె బాడీ గురించి కానీ ఆమె డ్రెస్సింగ్ స్టైల్ గురించి కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా వాగినా సరే అవన్నీ ఏమీ పట్టించుకోకుండా తను ఏదైతే చేయాలనుకుందో ఏదైతే సాధించాలనుకుందో అది సాధించి చూపెట్టింది. వాళ్ళందరికీ ఒక చెంపపెట్టులాగా అని చెప్పుకోవచ్చండి. నిజంగా తను ఎవరో ఏదో అన్నారని ఏడ్చుకుంటూ కూర్చుంటే తను ఇప్పుడు ఈ స్థాయిలో ఉండకపోయేవాళ్ళు. వాళ్ళెవరో కాదండి, మన టాలీవుడ్ సీనియర్ నటి ప్రగతి గారు ఏషియన్ ఛాంపియన్షిప్లో చ సత్తా చాటారు కదండి. సో తను స్టార్టింగ్లో నేను ఇప్పుడు రీసెంట్గా కొన్ని వీడియోస్ చూశాను అనమాట. అసలు తను జిమ్లో వర్కౌట్స్ చేస్తున్న కొన్ని వీడియోస్ని షేర్ చేసినప్పుడు నిజంగా అంటే ఎంత గలీజ్గా అంటే గలీజ్ గలీజ్గా చాలా ఘోరంగా తననైతే క్రిటిసైజ్ చేస్తూ చాలామంది కామెంట్స్ అయితే చేశారు. అప్పుడు అలా చేసిన వాళ్ళే ఇప్పుడు తను గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత ఎంతమంది కంగ్రాచులేషన్స్ చెప్తున్నారో. నిజంగా పాపం తనైతే ఒక వీడియోలో అయితే ఏడ్ చేశారు, నా గురించి ఇలా చెప్తూ ఉంటే అంటే ఇలా కామెంట్స్ చేస్తూ ఉంటే నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, నా కూతురు ఎంతగా బాధపడిందో అది నాకు మాత్రమే తెలుసు, కానీ నా కూతురు ప్రతి ఒక్కరు గర్వించేలాగా ఇప్పుడు నేను ఇలా ఉన్నాను అంటే అవన్నీ అప్పుడు నన్ను అన్న వాళ్ళ మాటలు నేను పట్టించుకుని ఉంటే ఇప్పుడు ఈ స్థాయిలో ఉండేదాన్ని కాదు అని చెప్పేసి తనైతే చాలా బాగా మాట్లాడారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ పవర్ లిఫ్టింగ్లో రాణిస్తున్న ఆమె తాజాగా ఇంటర్నేషనల్ పోడియంపై విజేతగా నిలిచారు. టర్కీలో జరిగిన two thousand twenty five Asian Open and Masters power lifting ఛాంపియన్షిప్లో ప్రగతి గారు నాలుగు పతకాలు అయితే సాధించారండి. అండ్ అందులో ఒక గోల్డ్ మెడల్ కూడా ఉంది. నిజంగా గ్రేట్ అంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఈ పోటీల్లో ఆమె పవర్ లిఫ్టింగ్ ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో ఓవరాల్గా సిల్వర్ మెడల్ సాధించారు. అలాగే బెంచ్ అండ్ స్క్వాట్ విభాగంలో రెండు సిల్వర్ సాధించగా డెడ్ లిఫ్ట్ విభాగంలో ఏకంగా స్వర్ణాన్ని ముద్దాడారు. ఇదే విషయాన్ని ఆమె సోషల్ మీడియాలో అయితే షేర్ చేసుకున్నారనమాట. ఆమెకు ప్రజెంట్ ఇప్పుడు ఫార్టీ నైన్ ఇయర్స్. నిజంగా ఈ ఏజ్లో కూడా ఫిట్నెస్కి ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఇన్ ఇండస్ట్రీలో ప్రగతి గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ఎంతో మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. వెండి తెరపై ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో కనిపించారు. భార్యగా, తల్లిగా, సోదరిగా ఎన్నో చిత్రాల్లో సపోర్టింగ్ రోల్స్లో మెప్పించారు. ఏపీలోని నెల్లూరు జిల్లాలోని ఉలవపాడులో ఆమె అయితే జన్మించారనమాట. డబ్బింగ్ ఆర్టిస్ట్గా కెరీర్ని ప్రారంభించి తమిళ దర్శకుడు కె భాగ్యరాజా వీట్ల విశేషంగా సినిమాలో హీరోయిన్గా అవకాశం అయితే దక్కించుకున్నారు. ఆ తర్వాత తమిళ, తెలుగు, మలయాళ చిత్రాల్లో నటించారనమాట. సో ఇది ఆమె బయోగ్రఫీ. సో నాకైతే చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది ఈమె వీడియో చూసిన తర్వాత. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇవాళ మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే మా ఆయన బుజ్జి బుజ్జి నాకైతే ఇవాళ సాంబార్ తినబుద్ధి అవుతుంది అని చెప్పేశాడు అనమాట. అందుకనే మా ఆయన కోసం ఎంతో ప్రేమగా సాంబార్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి.